భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేటలో గల దూదేకుల బజార్లో గల గత పన్నెండు సంవత్సరాల క్రితం డ్రైన్ నిర్మించారు. కానీ కాంట్రాక్టర్ డ్రైనేజ్ వర్క్ అయితే చేశారు. కానీ రోడ్డు అవతల వైపు బజారుకు వెళ్లేందుకు డ్రైనేజీ పైన ఎటువంటి నిర్మాణం చేపట్టకుండా వదిలేయటం కారణంగా ఆ కాలనీ వాసులు అనేక ఇబ్బందులకు గురి అవుతున్నారు. దీనిపై అధికారులు, నాయకులు ఎంత చెప్పినా పట్టించుకున్న నాదుడే లేడని, ఇప్పటికైనా ఈ సమస్యను గుర్తించి ఈ వర్క్ను పూర్తి చేయాలని చెప్పని ab news ద్వారా కోరుకుంటున్నాం.
మేము అశ్వారావుపేట గ్రామ పంచాయతీ దూదేకుల బజార్ నుంచి మాట్లాడుతున్నామండి. గత పదిహేను సంవత్సరాల నుంచి ఈ కలవత్తు కూలిపోయి అనేక సార్లు మోటార్ సైకిళ్ళు, ట్రాక్టర్లు, మనుషులు పడిపోయి దెబ్బలు తగులుతున్నా కానీ ఎన్నిసార్లు పంచాయతీకి విన్నవించుకున్నా కానీ పంచాయతీ ప్రెసిడెంట్ గారు కూడా వచ్చి చూశారు. గతంలో రమ్య ఉన్నప్పుడు, తర్వాత ఎం ఎంపీపీ మన రామ్ శ్రీరామూర్తి ఉన్నప్పుడు శ్రీరామూర్తి వచ్చి చూశాడు, పంచాయతీ ఈవో వచ్చి చూశారు.
శ్రీరామ్
వీళ్ళంతా వచ్చి చూసినాక శాంక్షన్ చేసినాక ఇగో ఈ గ్రావెల్ పోసారండి. ఒక ఇరవై, ఇది మూడో సంవత్సరం అండి గ్రావెల్ పోసి, ఈ గ్రావెల్ పోసి మూడో సంవత్సరం అండి ఈ కలవర్ట్ కడతాను. కానీ ఎంతవరకు ఎంతవరకు ఎటువంటి చర్యలు కాదు కదా, ఇందులో ఎంతమంది పడుతున్నారో తెలియట్లేదు. రాత్రిపూట వచ్చి దీన్ని మేము ఎన్నిసార్లు పంచాయతీకి, మొన్న మన కొత్తగా ఎమ్మెల్యే గారికి కూడా ఒక లెటర్ ఇచ్చేవాళ్ళు దీని మీద, ఈ కలవర్ట్ గురించి. ఇంతవరకు స్పందన లేదు, ఏమీ లేదు. ఈ కలవర్టు, ఈ జనం, ఈ దూదేకుల బజార్ అసలు పంచాయతీలో నుంచి తీసేశారేమో అని అనిపిస్తుంది మాకు. దయచేసి మీరు ఏవీఎం తరఫున గ్రామ పంచాయతీకి కొంచెం సహకరించి ఈ కలవర్ట్ని కట్టేటట్లుగా చేయండి.
మా దూదేకుల బజార్ అండి. ఇక్కడ డ్రైనేజీ బాగాలేదు. రెండు మూడు యాక్సిడెంట్లు అయినాయి. ఎవరో పట్టించుకునే వాళ్ళు కూడా లేరు. ఒకసారి ఒకళ్ళ తలకాయ కూడా పగిలిపోయింది, ఒకళ్ళ కాలు ఇరిగింది. ఇక్కడ పట్టించుకునే నాదుడే లేడు, ఎవరు పట్టించుకోవటం లేదు.
ఎవరో రావట్లేదండి, ఎవరో వచ్చి చూస్తలేవు, చూస్తలే కానీ వెళ్ళటం. రెండు ట్రక్కులు ఇసుకైతే పోసారు, ఆ సిక్స్ పోసారు, ఎవరో రాలేదు. మళ్ళీ వచ్చి దాన్ని బాగు చేయలేదు. ఉన్న రాళ్ళు కూడా తీసుకెళ్ళిపోయారు.
అసలు ఆహా
ప్రజెంట్ ఉన్న ఎమ్మెల్యే జారీ గారు ఉన్నారు కదా, వాళ్ళ దృష్టికి తీసుకెళ్లారా మీరు?
ఆ తీసుకెళ్ళాం తీసుకెళ్ళాము తీసుకెళ్ళాము.
ఈ వార్డు నెంబర్ కూడా లేడండి.
మా మేము పిల్లల్ని పంపించాలన్నా కానీ మా బాగా యాతన అయిపోతుందండి. మేము పిల్లల్ని బయటకు తీసుకెళ్లాలంటేనే భయం వేస్తుంది. ఇటు రావాలన్నా నైట్ పూట నైట్ టైంలో కూడా రాలేకపోతున్నాం.
మూడు నాలుగు యాక్సిడెంట్లు కూడా అయినాయి.
అటు తిరిగి అంతా రావాల్సి వస్తుంది, ఈ రోడ్డు అంతా తిరిగి రావాల్సి వస్తుంది.
గతంలో ముసలాం
ఆ
ఆ మూడు నాలుగు
పడిపోయింది.
గతంలో ముసలామె మొన్న పడిపోయాడు, మా మా అబ్బాయే
యాక్సిడెంట్లు కూడా అయినాయండి.
మొన్న నేను కూడా పడిపోయా సార్ ఇక్కడ.
పడిపోయాడు. చాలా మంది పడిపోతున్నారు, ఇక్కడే పడిపోతున్నారు, కాళ్ళు దెబ్బలు తగులుతున్నాయి, అన్ని జరుగుతున్నాయి ఇక్కడ
కళ్ళు కనపడుతున్నారు. కళ్ళు కనపడలేదు, కింద పడిపోతుంది.
ఇటేమో స్కూల్ ఉంది, పిల్లలు వెళ్ళాలి రావాలి.
యాక్సిడెంట్. ఆ పిల్లలు వెళ్ళాలంటే ఇటే వెళ్ళాలి.
మా బండి రావాలన్నా కష్టమవుతుంది, పిల్లలు రావాలన్నా
పంచాయతీకి కూడా తెలియపరిచాం, ఎవరు పట్టించుకోలేదు.
ఎవరో రావటానికి కుదరట్లేదు, వెళ్ళటానికి కుదరట్లేదు.
కష్టమవుతుంది.
ఈ రోడ్డు అంటేనే అసలు ఈ రోడ్డుకి ఏదన్నా కూరగాయలు వచ్చినా కానీ ఈ రోడ్డుకి రావట్లా.
అసలు పట్టించుకోవట్లేదు.
ఇక అంతా తిరిగి రావాలంటే రావట్లే. ఇటు మేము కూరగాయలు బజార్కే తెచ్చుకోవాల్సి వస్తుంది. అది ఈ బా ఇది కొంచెం బాగు చేయమని కోరుతున్నాను.